ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానములను ప్రతిరోజు వీక్షించి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మనకు చేయించిన ప్రతి వాగ్దానము తన కాలమందు ఆయన మన జీవితాల్లో నెరవేర్చుటకు ప్రతి ఉదయము ప్రతి రాత్రి ఆయన మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు నిశ్చయముగా ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు మీ ఆత్మీయ జీవితంలో ఎంతగానో దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. భౌతికముగా విశ్వాసమును ఈ రాత్రి ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి దేవుడు మీకు దయచేయబోతున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 40వ వచనము ఏమని చెబుతుందంటే, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన ఎల్లవేళలా మిమ్మను ప్రేమిస్తున్నాడు. మీరు ఏ విధముగా ఉన్నప్పటికీ సరే ఆయన మిమ్మను ప్రేమిస్తాడు. మీరు ఎన్ని వైఫల్యాలు చెందినా సాఫల్యతను పొందుకున్నా ఆయన మిమ్మను ప్రేమిస్తాడు. ఆయన ప్రేమ మిమ్మను లేవనెత్తుతుంది. మీరు ఆయనను ప్రేమించినప్పుడు, మీరు ఆయనకు సేవ చేసినప్పుడు, ఆయన నామమున మీరితరులను క్షమించి ప్రజలకు సేవ చేసి ప్రజలకు అందించినప్పుడు ఆయన మీకు రెండంతలుగా ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన ఎప్పుడో చెప్పాడు, ఎప్పుడో ఆయన తన ప్రేమను చూపాడు, ఎప్పుడో ఆయన తన కృపను చూపించాడు. అందుకనే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి మనము పుట్టక మునుపే, మనము ఎరగక మునుపే ఆయన తన కుమారుణ్ణి మన కొరకు బలిగాను అర్పణగాను ఆయన అర్పించి ఉన్నాడు. అవును ప్రియులారా, ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమించున్నాను, శాశ్వత కాలం వరకు నేను నిన్ను కృప చూపి నడిపించెదను, విడువక నీకు తోడయుందునని ప్రభు ఈ రాత్రి సెలవిస్తూ ఉండగా, మరి తన కుమారుణ్ణి అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహించునని లేఖనాలు సెలవిస్తుండగా, ప్రియులారా, ప్రార్థించండి, దేవుని సముఖములో కనిపెట్టండి. ఏదేది మీరు అక్కర కలిగిన వారై ఉంటున్నారో, ఏది కొదవతో మీరు ఉంటున్నారో, దేవుని యొక్క ప్రేమలో ఆయన కృప ద్వారా సమస్తము ఆయన తన చిత్తము చొప్పున మనకి రాత్రి దయచేయబోతున్నాడు. మనము అడుగుతున్నప్పుడు, వెతుకుతున్నప్పుడు, దేవుని సమ్ముఖములో తట్టుతున్నప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు కృప చూపే దేవుడు. ఆరోగ్య విషయమై ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రార్థిస్తున్నావేమో, పోరాటాలను బట్టి ఒకవేళ ఈ రాత్రి నువ్వు ప్రార్థిస్తున్నావేమో, సమస్యలను బట్టి ఒకవేళ ఈ రాత్రి కృంగిపోతూ బలహీనమై ఇక నేను ఎంత చేసినా నా వల్ల కాదు అని అనుకుంటున్నావేమో, లేదు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. చిరకాలము నిత్యమైన కృప నీ పట్ల చూపే దేవుడు విడువక నిన్ను కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు, క్షేమాన్ని కూడా ఇస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి మరలా ధైర్యముతో ఆయన సన్నిధిలోనికి ప్రవేశించి మరి హృదయపూర్వకముగా జనులు మొరపెట్టుదురు అని రాయబడినట్లుగా మన పొరపాట్లను, మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడుతూ వాటిని విడిచిపెట్టి దేవుని సముఖములో జీవించవలసిన రీతిగా జీవిస్తూ ఆయన చెప్పిన మాటలను అనుసరిస్తూ మనము కలిగి ఉన్న అక్కరలను దేవుని సముఖములో మనం అడుగుతుండగా నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకన్నిటినీ తన చిత్తము చొప్పున తాను నిర్ణయించిన సమయానికి అన్నింటినీ ప్రభు సమకూర్చి జరిగించబోతున్నాడు. కీడు ఎదురవుతున్నా, పోరాటాలు ఎదురవుతున్నా వీటన్నిటినీ దేవుని దృష్టిలో నమ్మకముగా నువ్వు జీవించగలిగితే మేలుగా ఆయన నీ కోసం మార్చబోతున్నాడు. నిన్ను దీవించి లేవనెత్తబోతున్నాడు. గర్భఫలము లేనివారు, అనారోగ్యాలు, బలహీనతలు, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకుండా ఉండిపోతున్నవారు, చేయవలసినదంతా చేయలేనటువంటి స్థితుల మధ్యలో ఉన్నాము మేము అని కృంగిపోతున్నవారు, ప్రియ సహోదరి సహోదరుడా, అందరినీ ఆయన బలపరచబోతున్నాడు. ఆయన ప్రేమ ద్వారా, ఆయన కృప ద్వారా, వీటి ద్వారానే మనము సమస్తమును జయించబోతున్నాం. కాబట్టి దేవుని ప్రేమలో నిలిచి ఉందాం, ఆయన కృపను కొనియాడదాం. దేవుడు మన జీవితంలో ఈ రాత్రి అద్భుతమైన కార్యములు చేయనుగాక. ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన కృప నీ పట్ల ఉన్నది. విడువక నిన్ను సదాకాలము గమ్యము వరకు నడిపించబోతున్నాడు. మహిమతో నిన్ను ఆయన నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యము తెచ్చుకొని పరిస్థితులు ఏవైనా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనమైన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన జీవితాలలో అద్భుతాలు చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో చాలామంది మన బిడ్డలు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అమ్మా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్తూ ఉండి ఉండవచ్చు. భర్త భార్యతో, భార్య భర్తతో నీవంటే నాకు చాలా ఇష్టము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉండొచ్చు. ఆ రీతిగానే చాలామంది మనతో చెప్తూ ఉంటారు. కానీ వారి ప్రేమలు మనతోనే శాశ్వతముగా ఉండవు. చాలాసార్లు మన బిడ్డలు మనల్ని ప్రేమిస్తున్నాను అంటారు. అప్పుడు ప్రేమించే వాళ్ళు మళ్ళీ మనల్ని ద్వేషిస్తారు, మనల్ని అవమానిస్తారు, బాధ పెడతారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రి చెప్తున్నాడు ఏమని అనంటే, శాశ్వతమైన ప్రేమతో, నిత్యమైన ప్రేమతో, కపటము లేని ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆయన వాగ్దానము చేయించున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఆయన ప్రేమ నిత్యమైనది, ఆయన ప్రేమ డంబము లేనిది, ఆయన ప్రేమ స్వార్థము లేనిది, ఆయన ప్రేమ గొప్పది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. ఎవరు నిన్ను ప్రేమించకపోయినా ఆయన నీతో చెప్తున్న మాట, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె. నువ్వు ఎలా ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ రోగముతో ఉన్నప్పటికీ, ఏ వ్యాధితో, ఏ బాధతో ఉన్నప్పటికీ, ఏ సమస్యలో ఉన్నప్పటికీ, ఏ పాపములో ఉన్నప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని, నాకు నీవు కావాలి అని ఆయన ఈ రాత్రి నీతో, నాతో, మనందరితో సెలవిస్తున్నాడు. ఈ లోకంలో మనుషులైతే నువ్వు వద్దు అని అంటారు, కానీ దేవుడైతే నీవు నాకు కావాలే అనే దేవుడు, శాశ్వతంగా ప్రేమించే దేవుడు. మరి శ్రేష్టమైన వాగ్దానము ఈ రాత్రి మన జీవితంలో నెరవేరునట్లుగా ప్రార్థన చేసుకుందాం. వీలైన వారందరూ మోకరించి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, దోషులము, అపరాధులము, అనేకమైన ఘోరమైన పాపాలు చేసిన వారము అయినప్పటికీ తండ్రి మమ్మల్ని దయతో క్షమించి ప్రభువా మమ్మల్ని ప్రేమతో, మీ నిత్యమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రాణము పెట్టినంత ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నారు. అయ్యా, మాకు నిత్య రాజ్యాన్ని ఇవ్వడానికి, నీతో సదాకాలము ఉండడానికి, నీ సింహాసనము ప్రక్కన కూర్చోవడానికి మాకు అవకాశం ఇస్తున్న దేవుడా నీకు వందనాలను చెల్లిస్తున్నాం. అయ్యా, మా పాపాలు, అపరాధాలు, దోషాలు దయతో ఈ రాత్రి క్షమించి నీ ప్రేమలో మేమంటూ కట్టబడేవారిగా ఉండుటకు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసిస్తూ పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు శ్రేష్టమైన ఫలితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని అనునిత్యము కాపాడుతున్న ప్రతి సైనికుని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకాల నుంచి విడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యాపారాల్లో నష్టపోయి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ వ్యాపారాన్ని అభివృద్ధిని చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య ఎంతటి మీ పాద సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన, ఆశీర్వదించండి, బలపరచండి. ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. అయా, కుటుంబాలలో శాంతి సమాధానాలను కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి సమయంలో ఇప్పటి వరకు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. బిడ్డలందరూ నా తండ్రి ప్రతిరోజు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో నా తండ్రి రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.